హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం సెలవు రోజుల్లో షికారు వెళ్తుంటాం, వ్యాహ్యాలకు వెళ్తుంటాం, వీకెండ్ షైర్కి వెళ్తుంటాం. మనందరికీ తెలిసిందే, మన విజయవాడ కృష్ణా జిల్లా నదీ తీరం కృష్ణా నది. అయితే విజయవాడ టౌన్తో పోలిస్తే అత్యంత ప్రశాంతంగా పల్లె వాతావరణంలో పక్కనే సంతాన వేణుగోపాల స్వామి వారి దేవాలయం, ఇవన్నీ కలిసిన వల్లూరు, తోట్ల వల్లూరు గ్రామం నందు కృష్ణానది యొక్క పెద్ద పాయ, ఇది కూడా కృష్ణానది. దీన్ని ఈసారి అవకాశం వచ్చినప్పుడు సందర్శించండి. ఇక్కడ నదీ స్నానాలు చేయొచ్చు, పుణ్యకార్యాలు చేయొచ్చు, పితృకార్యాలు చేయొచ్చు, అలాగే కార్తీక సమారాధనలు చేసుకుంటారు. అవకాశం ఉన్నప్పుడు తప్పకుండా దర్శించండి. విజయవాడ నుంచి అత్యంత దగ్గర. Thank you friends.